భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల అరవై ఐదు పన్నుల విధింపు మరియు వసూళ్లకు సంబంధించిన ప్రాథమిక పాలన సూత్రాన్ని ఏర్పాటు చేసింది. ఇది భాగము పన్నెండు, అధ్యాయము ఒకటి, ఫైనాన్స్లో భాగం. ఇది భారతదేశంలోని ఆర్థిక విషయాలతో వ్యవహరిస్తుంది. వివరణ. కీలక నిబంధన. సముచిత శాసన అధికారం, పార్లమెంటు లేదా రాష్ట్ర శాసనసభ వంటివి ఆమోదించిన చట్టం ద్వారా మద్దతు పొందకపోతే పన్ను విధించబడదు లేదా వసూలు చేయబడదని కథనం పేర్కొంది. దీని అర్థం, పన్నులు ఏకపక్షంగా విధించబడకుండా చూసేందుకు పన్ను విధింపుకు చట్టపరమైన ఆధారం అవసరం. రాజ్యాంగంలో నిర్దేశించిన విధానాలను అనుసరించి విధిగా రూపొందించబడిన చట్టాల ద్వారా మాత్రమే పన్నులు విధించబడతాయి. ఏకపక్ష చర్యకు వ్యతిరేకంగా రక్షణ. ఆర్టికల్ రెండు వందల అరవై ఐదు ప్రభుత్వం లేదా దాని ఏజెన్సీల ద్వారా అనధికారిక లేదా ఏకపక్ష పన్నుల నుండి పౌరులను రక్షించడానికి ఒక రక్షణగా పనిచేస్తుంది. సరైన చట్టపరమైన అధికారం లేకుండా విధించిన ఏదైనా పన్ను రాజ్యాంగ విరుద్ధమైనది మరియు చెల్లనిదిగా పరిగణించబడుతుంది. Authority of law. Authority of law అంటే పన్ను తప్పనిసరిగా రాజ్యాంగానికి అనుగుణంగా చట్టబద్ధంగా అమలు చేయబడిన చట్టం నుండి ఉద్భవించిందని సూచిస్తుంది. ఇది చట్టం యొక్క నియమాన్ని మరియు ఆర్థిక పాలనలో పారదర్శకత యొక్క అవసరాన్ని బలపరుస్తుంది. పరిధి. ఈ నిబంధన ప్రత్యక్షంగా, ఉదాహరణకు ఆదాయపు పన్ను, లేదా పరోక్ష, ఉదాహరణకు జీఎస్టీ, అన్ని పన్నులకు వర్తిస్తుంది. వ్యక్తులు లేదా సంస్థలపై ఏదైనా ఆర్థిక భారం విధించే ముందు శాసన ప్రక్రియను అనుసరించినట్లు ఇది నిర్ధారిస్తుంది. న్యాయ పర్యవేక్షణ. చట్టపరమైన మద్దతు లేకుండా పన్ను విధించబడినా లేదా వసూలు చేసినా ప్రభావిత వ్యక్తులు లేదా సంస్థలు న్యాయస్థానంలో దాని చెల్లుబాటును సవాలు చేయవచ్చు. ఆచరణాత్మక చిక్కులు. ఉదాహరణకు ఆదాయపు పన్ను, ఆస్తి పన్ను లేదా జీఎస్టీ వంటి పన్నులను విధించేందుకు పార్లమెంటు లేదా రాష్ట్ర శాసనసభలు తప్పనిసరిగా చట్టాలను ఆమోదించాలి. అటువంటి చట్టాలు లేకుండా పన్నులు విధించడం లేదా వసూలు చేయడం గురించి ప్రభుత్వ శాఖ లేదా అధికారి స్వతంత్రంగా నిర్ణయించుకోలేరు. ఈ కథనం పౌరుల హక్కులను సమర్థిస్తుంది మరియు రాజ్యాంగ చట్టం యొక్క చట్టంలో పన్ను అధికారాలు ఉపయోగించబడుతున్నాయని నిర్ధారిస్తుంది. ఇది ఆర్థిక విషయాలలో జవాబుదారీతనం, చట్టపరమైన సమ్మతి మరియు న్యాయమైన పాలనను నొక్కి చెబుతుంది.
భారత సంవిధానము భాగము పన్నెండు. విత్తము, ఆస్తి, కాంట్రాక్టులు మరియు దావాలు. అధ్యాయము ఒకటి విత్తము. సాధారణ విషయములు. ఆర్టికల్ రెండు వందల అరవై ఐదు. శాసన ప్రాధికారము ననుసరించి తప్ప పన్నులు విధింపబడకుండుట. పన్ను ఏదియు శాసన ప్రాధికారము ననుసరించి తప్ప విధించబడరాదు లేక వసూలు చేయబడరాదు. The Constitution of India. Part twelve. Finance, Property, Contracts and Suits. Chapter one, Finance. General. Article two hundred sixty-five. Taxes not to be imposed save by authority of law. No tax shall be levied or collected except by authority of law.